హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కూర వచ్చేసి ఎగ్ కూర అన్నమాట. సారీ అండి, కొంచెం హోల్డ్ అయింది. హోల్డ్ వల్ల గొంతు ఇలా వస్తుంది. ప్యాన్ పెట్టేసాను, నూనె అయితే పోస్తున్నానండి. చూడండి, బౌల్లో ఆయిల్ అయితే పోస్తున్నాను మన కూరకు సరిపోయేంత. ఇక్కడ హోల్డ్ కావడం వల్ల నాకు గొంతు ఇలా వస్తుందన్నమాట. వేడెక్కిందండి, ఆయిల్ అయితే వేడెక్కింది. పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇలా వేస్తానన్నమాట. కలుపుకొని లవంగాలు వేస్తాను. చాలా చాలా టేస్టీ అయితే చాలా బాగుంటుందండి. లవంగాలు వేసానండి, చాలా బాగుంటుంది. అలా మొత్తం కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలండి. పచ్చికాయలు అయితే మంచిగా గోలిపోయినాయి. ఉల్లిగడ్డలు వేసానండి. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మంచిగా మెత్తపడిపోతుంది. చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి కర్రీ వచ్చేసి ఎగ్గు కర్రీ తొందరగా సింపుల్గా అండి. మా వారికి వచ్చేసి మార్నింగ్ డ్యూటీ కదా, చకచక తొందరగా లేచి వంట చేశానండి. తొందరగా ఈజీగా అవుతుంది కదా ఎగ్గు కర్రీ అని ఎగ్ కర్రీ చేశాను అన్నమాట నేను. తొందరగా అయిపోతుంది కాబట్టి. మళ్ళీ నాకు జ్వరం రావడం వల్ల కూడా లేట్ అయిపోతుందని తొందరగా చేశాను అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మంచిగా అలా కలుపుకోవాలి. సాల్ట్ వేస్తానండి. సాల్ట్ వేసి రెండు వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. చాలా స్మెల్ అదిరిపోతుంది అన్నమాట. పచ్చివాసన పోయేదాకా అలా కలుపుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈజీగా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ కర్రీ. అలా మొత్తం టోటల్ కలిపేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పసుపు వేసుకొని కలుపుకోవాలన్నమాట. హలో అండి, పసుపు అయితే వేసాను. వేసి టోటల్గా మొత్తం కలిపేస్తున్నాను అన్నమాట. అలా టోటల్గా అయితే కానీ చాలా అదిరిపోతుంది అన్నమాట. కర్రీ వచ్చేసి అయితే చాలా చాలా బాగుంటుంది. అలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని నేను మూత పెట్టేసుకుంటాను. మళ్ళీ మగ్గినాయి లేవో చూసానండి. మంచిగా మెత్తగా అయితే మగ్గిపోయాయండి ఉల్లిగడ్డలు అయితే. నెక్స్ట్ వచ్చేసి కారం అన్నమాట. కారం వేసాను. మన తినేదాన్ని బట్టి వేసుకోవాలండి కారము. కారం వేసి మంచిగా కలిపేసుకున్నానండి. టోటల్గా అయితే మొత్తం కలిపేసాను. కలిపేసుకున్న తర్వాత వాటర్ పోస్తాను అన్నమాట. ఎందుకంటే ఓన్లీ ఎగ్గుకి ఎగ్గే తీస్తానండి, పొడి పొడిగా కాదు. ఒక్క ఎగ్గుతోటి ఒక ఎగ్గే చేస్తానండి. అలా వాటర్ అయితే తీసుకున్నాను ఒక నార్మల్గా.
అలా వాటర్ పోసుకున్న తర్వాత ఎగ్ పలగొట్టాలండి. పలగొట్టిన తర్వాత క్యాప్ పెట్టాలి. క్యాప్ పెడితే ఓన్లీ ఎగ్గుకి ఎగ్గే అలా వస్తుంది అన్నమాట. ఇట్లా ఇచ్చుకపోయినట్టు రాదండి, ఎగ్గుకి ఎగ్గే వస్తుంది. నేను 3 ఎగ్గులు తీసుకున్నానండి. ఇప్పుడైతే ఎగ్స్ పలగొడుతున్నానండి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి అలా కర్రీ చేసుకుంటే. కొంతమంది ఎట్లా అంటే విడివిడిగా చేసుకుంటారు ఎగ్ కర్రీ. నేను వచ్చేసి అయితే ఓన్లీ ఎగ్గుకి ఎగ్గే తీస్తానండి. కానీ ఇట్లయితే బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను 3 ఎగ్గులు తీసుకున్నానండి. ఎప్పుడైనా మీరు ఒక ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుందండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో కర్రీ. ఎగ్గుకి ఎగ్ అయితే పలగొట్టేసానండి. వెంటనే కలుపుకోవద్దండి, క్యా మూత పెట్టాలా. వెంటనే కలిపితే ఏమంటారు విచ్చుకపోతాయండి. నేను చికెన్ మసాలా, ధనియాల పొడి వేసానండి. అలా వచ్చింది, మూత పెట్టేసానండి. ఇప్పుడు మూత తీసి చూడాలి. మూత తీసి చూస్తే మంచిగా ఓన్లీ ఎగ్గుకి ఎగ్గే వస్తుందండి. ఒకటికి ఒకటి ఎగ్ అలానే వస్తుంది. కొంచెం రిటర్న్ వేసుకోవాలన్నమాట. ఎగ్గుకి ఎగ్ అలా వస్తుంది అన్నమాట. కానీ చాలా బాగుంటుంది. నేనైతే అలా 3 ఎగ్గులను ఇట్లా రిటర్న్ వేస్తున్నానండి. కొంచెం స్మెల్ అనేది రాకుండా మంచిగా నీళ్ళ ముడకాలని మళ్ళీ మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసిన తర్వాత మంచిగా మగ్గిపోతుందండి. మగ్గిన తర్వాత ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో, ఓన్లీ ఎగ్గుకి ఎగ్గే వచ్చిందండి. చూడండి, అలా నేను ఎప్పుడైనా కర్రీ ఇలానే చేస్తానండి. మా పాపకి ఇలానంటే ఇష్టం అండి. ఇలా అయితే ఓన్లీ ఎగ్గుకి ఎగ్గు ఎవరిది వాళ్ళం వేసుకుంటామండి. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసి చూడాలండి. ఓన్లీ ఎగ్గుకి ఎగ్గు ఇలా వస్తుంది అన్నమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది కర్రీ, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ కూడా చేయండి. నా గొంతు వచ్చేసి హోల్డ్ అయిందన్నమాట. ఇలా రావడం అలా సూపర్ అండి. గొంతు మాట్లాడడానికి వస్తలేదండి. మళ్ళీ మూత తీసి చూద్దామండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఓన్లీ ఎగ్గుకి ఎగ్గు ఎలా వచ్చిందో అలా వస్తుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.